హుస్నాబాద్ పట్టణంలోని మినీ స్టేడియంలో వాజ్పేయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో my Bharat NYK Siddipet సహకారంతో తాలూకా స్థాయి క్రీడలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు వాలీబాల్ షటిల్ టోర్నమెంట్ ప్రారంభించగా కబడ్డీ ఫీమేల్లో ఫైనల్ మ్యాచ్లో model school versus minority school జట్టు తలపడగా మైనార్టీ స్కూల్ విజయం సాధించింది. Shuttle doubles Gangisetty Anil Srikar versus Jala Srisai Prem Sai final మ్యాచ్లో తలపడగా గంగిశెట్టి అఖిల్ శ్రీకార్ విజయం సాధించారు. Volleyball Husnabad team versus Govardhanagiri team final మ్యాచ్లో తలపడగా గోవర్ధనగిరి టీం విజయం సాధించింది. రేపు ఉదయం రన్నింగ్ లో నాలుగు వందల మీటర్స్ పోటీలు, బహుమతులు బహూకరణ కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. గెలుపొందిన జట్లకు బత్తుల శంకర్ బాబు, చిట్టి గోపాల్ రెడ్డి, యూత్ అసోసియేషన్ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వాజ్పేయి యూత్ అసోసియేషన్ నిర్వాహకులు బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ దేశంలో క్రీడలను ప్రోత్సహించడానికి భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు కృషి చేస్తున్నారని, క్రీడాకారులను ప్రోత్సహించడానికి క్రీడా మంత్రిత్వ శాఖ my Bharat NYK ఆధ్వర్యంలో కబడ్డీ, వాలీబాల్, షటిల్ పోటీలను నిర్వహిస్తుందని తెలిపారు. ప్రతి మనిషి జీవితానికి క్రీడలు చాలా అవసరం. ఇది వారిని ఫిట్గా మరియు చక్కగా శారీరక శక్తిని ఇస్తుంది. జీవితంలోని ప్రతి దశలో క్రీడలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది వ్యక్తుల వ్యక్తిత్వాన్ని కూడా మెరుగుపరుస్తుంది. క్రీడలు మన అన్ని అవయవాలను అప్రమత్తంగా ఉంచుతాం మరియు క్రమం తప్పకుండా ఏదో ఒక రకమైన క్రీడలు ఆడటం ద్వారా మన హృదయాలు, శరీరం దృఢంగా మారుతుంది. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వంపై క్రీడల ప్రభావం. క్రీడలు ఆడడం మీ వ్యక్తిత్వాన్ని పెంపొందిస్తుంది మరియు జీవితాన్ని మెరుగైన మార్గంలో గడపడం నేర్పుతుంది. అటువంటి కార్యకలాపాలతో పాలు పంచుకోవడం మీ జీవితంలో మంచి విలువలు, నీతి మరియు నైపుణ్యాలను నేర్పుతుంది. వ్యక్తి జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటారు మరియు వారి జీవితంలోని అడ్డంకులను సులభంగా ఎదుర్కోగలరు. ఇది మాత్రమే కాదు, అలాంటి వ్యక్తులు సానుకూలతతో సవాళ్లను తీసుకోవడం ప్రారంభించడం వల్ల వ్యక్తిలో ఒత్తిడి స్థాయిని కూడా తగ్గిస్తుంది, వారి సామర్థ్యం పెరుగుతుంది. కాబట్టి వారు సులభంగా సవాళ్లను నమ్మకంగా స్వీకరించగలరు. ప్రజలు తమ క్రీడల ద్వారా చాలా ముఖ్యమైన నైపుణ్యాలను నేర్చుకోవచ్చు. ప్రతి క్రీడ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవడం, త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడం మరియు సమస్యను పరిష్కరించడంలో నైపుణ్యాలను నేర్పుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిట్టి గోపాల్ రెడ్డి, వాజ్పేయి యూత్ అసోసియేషన్ సభ్యులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేంద్రచారి, ఆశాడపు శ్రీనివాస్, నారోజు నరేష్, ఎగ్గోజు నవీన్, ప్రతాప్గిరి రామ్, ఇటిక్యాల కుమారస్వామి, ఎర్రబెల్లి ప్రశాంత్, మల్లం ప్రశాంత్, విశ్వనాథుల యాదగిరి, బీసా శ్రీకాంత్, ఎంపైర్లు జాల శ్రీనివాస్, కవ్వ శ్రావణ్ రెడ్డి, నర్సింగోజు విజయ్ క్రీడాకారులు పాల్గొన్నారు.
ఈరోజు సంక్రాంతి సందర్భంగా, పండుగ సందర్భంగా హుస్నాబాద్ వాజ్పేయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు my Bharat NYK Siddipet ఆధ్వర్యంలో ఈరోజు క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది హుస్నాబాద్ బ్లాక్లో. దాంట్లో భాగంగా క్రీడల్లో భాగంగా కబడ్డీ ఉమెన్స్, తర్వాత వాలీబాల్, రన్నింగ్, తర్వాత షటిల్, ఇవన్నీ మేల్స్. ఈరోజు ఈ పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. భారత ప్రభుత్వం ఎన్వైకే అంటే నెహ్రూ యువ కేంద్రం, దాని ద్వారా క్రీడాకారులను ప్రోత్సహించడానికి భారతదేశ వ్యాప్తంగా క్రీడలే వెన్నుముక కాబట్టి క్రీడల ద్వారా మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దృఢంగా ఉండాలని చెప్పేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారత ప్రభుత్వం ఎన్వైకే ద్వారా, భారత క్రీడా శాఖ ద్వారా మరి ఈ క్రీడలు నిర్వహిస్తూ ఉన్నది. దాంట్లో భాగంగానే మరి ఈరోజు వాజ్పేయి యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ క్రీడలు అనేటివి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరు క్రీడలు ఆడి మరి ఉన్నత స్థాయికి క్రీడల్లో కూడా భారతదేశంలో దేశ స్థాయిలు కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జిల్లా స్థాయి కానీ ఆ రకంగా మీరు మీ ప్రతిభను చాటి మంచి క్రీడల్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి, దాంట్లో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది కాబట్టి మీరు క్రీడల్లో ఈరోజు ఈ సందర్భంగా మీరు పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మీ అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా వాజ్పేయి యువజన సంఘం ఆధ్వర్యంలో అభినందిస్తూ ఉన్నాను.